నల్గొండ జిల్లా మిర్యాలగూడ హౌసింగ్ బోర్డు కాలనీలోని ప్రతిష్టాత్మకమైన శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో రజతోత్సవ ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా గోదా రంగనాయక స్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారి కళ్యాణ మండపాన్ని రంగురంగు పూలమాలలతో అత్యంత సుందరంగా అలంకరించారు. నెల రోజుల పాటు నిర్వహించిన ధనుర్మాస వేడుకల్లో శ్రీ రంగనాథుడు ప్రసన్నమై గోదమ్మను వివాహమాడే పర్వాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించి భక్తులకు వివరించారు. పలువురు దంపతులు పీటలపై కూర్చొని స్వామివారి కళ్యాణాన్ని దేదీప్యమానంగా జరిపించారు. స్వామి అమ్మవార్లను ప్రత్యేక వేదికపై ఆసీనులను చేసి వేద మంత్రోత్సవాల మధ్య జీలకర్ర బెల్లం పెట్టి మాంగళ్య ధారణం, తలంబ్రాల ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. విష్ణు సహస్ర నామార్చనం, గోదా అష్టోత్తరం, రామానుజ అష్టోత్తరం, తిరుప్పావై సేవాకాలం, మంగళ శాసనం, పల్లకి సేవ వైభవంగా నిర్వహించారు. తదుపరి నీరాజన మంత్రపుష్పములు, భక్తులకు తీర్థప్రసాద వినియోగం జరిగింది. స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి పట్టణ నలుమూలల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తజన సందోహానికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కమిటీ పాలకవర్గం నిరంతరం పర్యవేక్షణ కొనసాగించింది. SVT agro rice industries Miryalaguda మరియు ఎస్విటి గ్రూప్స్ ఆఫ్ హైదరాబాద్ వారిచే ఎస్ వెంకటేశ్వర్లు రాధా దంపతులు, వారి కుమారులు S Vinod Bharat, doctor Apoorva, S Harihara Bhargav, అమెరికాలో ఉంటున్న వి వంశీకృష్ణ, స్వాతి మరియు రిషి ఆనందీల సహకారంతో వేలాది మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. దీనికి సహకరించిన ఎస్ వెంకటేశ్వర్లు, రాధా దంపతులను ఆలయ కమిటీ పాలకవర్గం ఘనంగా సన్మానించింది. ఈ రజతోత్సవ వేడుకల్లో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అభివృద్ధికి విశేషంగా కృషి చేసిన గత పాలకవర్గం కమిటీ అధ్యక్షులను కూడా ఘనంగా సన్మానించారు.
కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం, శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం, శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. కలియుగమున కర్కట మాసమున పుత్తడి పువ్వా నక్షత్రమున పుదమిని సీతా సతివలె తులసి వనమున విరిసిన వరాల తల్లి. కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం, శ్రీరంగరంగని అంగరంగ వైభోగం.
ధనుర్మాసమున వ్రతమును చేసి ద్వయమంత్ర పాసురములు పాడి ముడిచిన విరులను ముకుందుని కొసగి జతగా కూడిన జగదేక జనని కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. శచీదేవి తిలకమును దిద్దగా సరస్వతి మణిబాసికము కట్టగా పార్వతీ పారాణి పెట్టగా వధువై వరలిన వసుధాదేవి కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. పరిమళ తైలము పూసి శ్రీలక్ష్మి శ్రీహరి కురులను దువ్వగా నీలాదేవి కస్తూరి తిలకమును తీర్చగా రంగడు వరుడై రంజిల్లు కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం శ్రీరంగరంగని అంగరంగ వైభోగం.
కనరండి కనరండి కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము. కనరండి కనరండి కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము. వరుడేమో మాధవుడు, వధువే మన గోదమ్మ. వరుడేమో మాధవుడు, వధువే మన గోదమ్మ. ముచ్చటగా జరిపే ఈ కళ్యాణము, మనసంతా నిండేను ఆనందము. పూబంతుల సొబగులతో మెరిసే మండపము, చల చల్లగా నలు దిశలా వీచే ఆ గంధం. పూబంతుల సొబగులతో మెరిసే మండపము, చల చల్లగా నలు దిశలా వీచే ఆ గంధం. ఇంద్రధనసు రంగవల్లిగా మారిన తరుణం, సప్తవర్ణ శోభలు ఇలా విలసిల్లే అందం. చందన స్నానాలు మంగళవాద్యాలు వేడుకగా జరిగే మన గోదా కళ్యాణం ఇప్పుడే సుముహూర్తం. కనరండి కనరండి కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము. ఆహ్వానం పలుకుతూ మురిసే మాంగళ్యము, ప్రారమ్మని విను వీధుల మ్రోగే ఆనాదం. ఆహ్వానం పలుకుతూ మురిసే మాంగళ్యం, రారమ్మని విను వీధుల మ్రోగే ఆనాదం. దివి నుంచి భువిపైకి దేవతలే దిగిన క్షణం, దివ్య కాంతి జగమంతా వెళ్ళి విరియు చందం. అగ్నిహోత్రాలు వేద మంత్రాలు.
కనువిందే చేసే మన రంగని కళ్యాణం ఇప్పుడే సుముహూర్తం. కనరండి కనరండి కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము. కనరండి కనరండి కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము. వరుడేమో మాధవుడు, వధువే మన గోదమ్మ. వరుడేమో మాధవుడు, వధువే మన గోదమ్మ. ముచ్చటగా జరిపే ఈ కళ్యాణము, మనసంతా నిండేను ఆనందము. కనరండి కనరండి కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము. కనరండి కనరండి కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము. కనరండి కనరండి కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము. వరుడేమో మాధవుడు, వధువే మన గోదమ్మ. వరుడేమో మాధవుడు.
గోవింద గోవింద. ఓం యొక్క సహాయ సహకారాల చేత 28 రోజుల నుంచి ఇవాళ 29వ రోజు భోగి పండుగ రోజు నాడు ఆండాళ్ తల్లి రంగనాయక స్వామిని వివాహమాడిన సందర్భంగా గోదా రంగమన్నారుల కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. సహాయ సహకారాలు ఆ ఆలయ కమిటీ తరఫున, అర్చక బృందం తరఫున అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. ముందుకు వచ్చినటువంటి SVT Agro Industries Private Limited యజమాన్యం వారు సుదర్శనం వెంకటేశ్వర పెళ్లి భోజనాల ఏర్పాటుకు ముందుకొచ్చి ఆలయ కమిటీ వారికి సహకరించారు. వాళ్ళకి ఎల్లవేళలా గోదావరేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలి. మరింత ప్రతి 6 నెలలకు ఒక పెద్ద ఉత్సవం జరుగుతుంది. మళ్ళీ జ్యేష్ఠ మాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాం. వారికి ఆ భగవంతుడు మరింత శక్తి ఇవ్వాలని కోరుకునేటువంటి ప్రయత్నం
ఈసారి మనకు 25 ఇయర్స్ సందర్భంగా, రజతోత్సవ సందర్భంగా అంగరంగ వైభవంగా గత 29 రోజుల నుంచి రకరకాలుగా మనం కార్యక్రమాలు చేస్తున్నాం. ఉదయం 4:30కే మహిళలు మంగళహారతులతోటి చక్కగా కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మహిళలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఆలయ కమిటీ చెప్తున్నాం. మరి గత 25 సంవత్సరాల నుంచి మనకు అన్ని రకాలుగా భక్తుల నుండి శాసన సభ్యకాలైతేంది, మన గ్రనైట్ బండ్లకైతేంది, ఆలయం కట్టించడానికైతేంది, గత 25 సంవత్సరాల నుంచి మనకు రకరకాల సహాయ సహకారాలు అందించారు ఆర్థికంగా. వాళ్ళందరినీ ఒక్కసారి ఈ 25 ఇయర్స్ రజతోత్సవం సిల్వర్ జూబ్లీ సందర్భంగా మీ అందరితోటి కలవాలి, మీ అందరినీ పిలవాలి, ఆలయ కమిటీ ఒక అభివృద్ధిని మేము కూడా చూడాలి. ఎందుకంటే ఎప్పుడో డబ్బులు ఇచ్చి మర్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయ్యో మీరు మిర్యాలగూడ హౌసింగ్ బోర్డు నుంచి ఫోన్ చేస్తున్నారు ఏంటంటే అయ్యా అంటే మేము కమిటీ నుంచి ఫోన్ చేస్తున్నామండి, మీరు శాశ్వత సభ్యులు, మీకు 25 ఇయర్స్ సందర్భంగా ఒక్కసారి మా సన్మానాన్ని మీరు స్వీకరించాలంటే వాళ్ళు చాలా సంతోషపడి అయ్యా చాలా thanks అండి, మీ కమిటీ వారు మంచి కార్యక్రమం చేస్తున్నారు, మేము తప్పకుండా వస్తామని ఒక్కరోజు ఒక్క 800 మంది సన్మానం చేయడం జరిగింది. మీ అందరికీ పేరు పేరున ఈ ఆలయ కమిటీ తరఫున, ఎందుకంటే మీరు చూస్తున్నారు ప్రతిరోజు నిత్యం ఏం జరుగుతుంది ఇక్కడ ఏమైతుంది, మేము రాగానే కమిటీ రాగానే అంగరంగ వైభవంగా ఉండాలి, ఆహ్లాదకరంగా ఉండాలని గణేష్ మండలిని దాదాపుగా ఒక 25 లక్షలతోటి మా కమిటీ అంతా ఏర్పాటు చేసి దానికి ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ కూడా మనం అటు ట్యాక్సీ కట్టాలి, ఒక లోడుకు 70,000 కట్టాలంటే మేము దాన్ని కట్టకుండా ఎమ్మెల్యే సహకారం అయితే ఆంధ్ర నుండి కొంతమంది సహకారం తీసుకొని మేమంతా రకరకాలుగా మేము ఇబ్బంది పడి తీసుకురావడం జరిగింది. ఇవాళ మీరు మంచిగా ఈ ఆహ్లాదకరంగా కూర్చోమంటే వంట చేసినామంటే మీ అందరి సహాయ సహకారాలే. మేము మా పని చేయడమే మా వంతు, మీరు ఆర్థికంగా సాయం చేయడం వల్ల ఇవాళ ఇంత కార్యక్రమం చేస్తున్నాం. ఇన్ని రకాలుగా ఇంత గొప్పగా 25 సంవత్సరాలలో మనం అందరం కూడా తిరుమల తిరుపతి వెంకన్న స్వామి నుంచి డైరెక్ట్ మన వెంకన్న స్వామి దగ్గరికి లాగా తీసుకొచ్చాం. ఆ ఘనత మనకు ఎమ్మెల్యే గారి ఆర్థిక సహాయంతో వారి యొక్క లెటర్తోటి తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ కూడా మనకు 5 రోజుల ట్రాన్స్పోర్ట్ కూడా ఎమ్మెల్యే గారు ఒక్క రూపాయి లేకుండా మనకి ఇక్కడ ఈ దండలు తీసుకురావడం జరిగింది. దాదాపుగా ఒక 2 లక్షల దాకా కావచ్చు ఖర్చు, అయినా సరే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనకు తేవడం జరిగింది. రకరకాలుగా ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు, 1,50,000 రూపాయలు, 50,000 లెక్కన అందరూ ప్రతి ఒక్కరు సహాయ ఈ బండలేయడానికి. అదేవిధంగా ఇప్పుడు సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఇంకొక కార్యక్రమం ఏంటంటే 108 గంగాలు, వెండి గంగాలను తీసుకురావడం జరిగింది. మీరందరూ ఒకసారి మేము అనౌన్స్మెంట్ చేస్తే వెంటనే 108 మంది గంగాలకు రావడం జరిగింది. ఇలా కుడాల ఉత్సవాన్ని 108 వెండి గంగాలతోటి స్వామివారికి నివేదించిన తర్వాత మీ అందరికీ పెట్టడం జరిగింది. ఇదంతా విజయవంతం మీదే. మీరు లేకుంటే ఇక్కడ ఏమి లేదు. సేవ చేస్తానికి ఉంటారు, మీకు సహాయకారం చేస్తుంది, మీకు ఆహ్లాదకరంగా ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము సహాయ సహకారం చేస్తున్నాం. అయితే గత మనం ఇక్కడ మనం దేవుడు ఏర్పాటు చేసుకున్నామంటే చాలా పెద్ద వ్యక్తులు ఉన్నారు. ఆ పెద్ద వ్యక్తుల్ని ఇటు సైడ్ మనకు రైట్ సైడ్ ఈ రోజు ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే ఎన్నో ఇబ్బందులతోటి ఈ దేవాలయాన్ని నిర్మించుకోవడానికి, స్వామివారిని ఏర్పాటు చేసుకోవడానికి, తర్వాత ఇది కట్టడానికి ఎంతో ఇబ్బంది పడి చాలా కష్టపడి ఈ వాళ్ళందరూ కలిసి అలా ఇంత పెద్ద బిల్డింగ్ తయారు కావడం అంగరంగ వైభవంగా చేసుకుంటున్నారంటే వారందరి కృషి చాలా ఉంది. మొదటి నుంచి చాలా ఇబ్బందులు పడి కొంతమంది రకరకాల మాటలు పడ్డా కూడా దేవుడి కోసం చేస్తున్నాం మేము. మేము దానిలో దేవుడికి నెరవేర్చడానికి కూడా చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని మంచిగా చేయాలనే ఉద్దేశంతో గతంలో 25 ఏళ్ళ కింద దాదాపు 25 30 లక్షలతోటి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దానికి ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు అయినా సరే ఎదుర్కొని చాలా చక్కగా ఇవాళ ఇంత మంచిగా ఉందంటే మీరందరూ సహాయ సహకారాలు చేయవండి. మీరందరూ మంచిగా ఉంటేనే ఈ అభివృద్ధి జరుగుతుంది. మీ అందరూ ఆరోగ్యంగా, ఐశ్వర్యవంతులుగా, మీ పిల్లలు, మీ తల్లిదండ్రులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు మీరందరూ మంచిగా ఉండటం వల్లే ఇవాళ ఒక్కటి అనౌన్స్మెంట్ చేస్తే వెంటనే డబ్బులు మీరు పోగు చేసడానికి ప్రతి దానికి మీరు ముందున్నారు. మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కమిటీ నుంచి. ఎందుకంటే మనకు 25 ఏళ్ల నుంచి చాలా చేసిన జాతి వాళ్ళందరినీ ఎవరు పిలుచుకున్న పెద్దలందరినీ వాళ్ళందరినీ పిలుచుకున్న సహాయ సహకారాలు అందించారు, చాలా సేవ చేసిండ్రు. ఇక చైర్మన్ గారు చేసి రిటైర్ అయిన వాళ్ళు, అయిన వాళ్ళు వాళ్ళందరినీ చేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి మనం కలుసుకుంటే బాగుంటుందని అందరినీ పిలిపించి సన్మానం చేసుకోవడం పిలిపించాం. మా సన్మానాన్ని ఆహ్వానించి వచ్చినందుకు వాళ్ళ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆయన ఈ యొక్క దేవాలయాన్ని 25 సంవత్సరాల క్రితం నిర్మాణం చేసిన వాళ్ళందరికీ కూడా, శాశ్వత సభ్యులుగా చేరిన వారందరికీ కూడా ఈ యొక్క కమిటీకి వాళ్ళందరినీ సన్మానించుకోవడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఇలా 25 సంవత్సరాలు పెట్టి అందరూ కూడా ఇలా కష్టపడి శాశ్వత సభ్యులుగా చేరి చందాదారులుగా ఉండి మాకు ఆ భాగ్యాన్ని కలిగించిన ఆ వెంకన్న స్వామికి ఎప్పుడు రుణపడి ఉంటామని మేము నా మనసారా కోరుకుంటున్నాను. అలానే ఇప్పుడు కళ్యాణోత్సవానికి మీ అందరికీ అన్నదాన్ని తినిపిస్తున్న వెంకటేశ్వర గారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా ఆ వెంకటేశ్వర స్వామి దయ ఉండాలి. అలానే మీరు కూడా ఒక పద్ధతిలో ఆయన ఇచ్చిన అన్నప్రసాదాన్ని.
కూడా పద్ధతి ప్రకారంగానే పోయి ఎవ్వరు కూడా పెట్టుకోకుండా అందరికీ ఎంత కావాలంటే అంత, ఎన్ని బస్తాల బియ్యమైనా నేను వండి పెడతాను, నేను తప్పిస్తానని చెప్పడం వారి ఆ హృదయానికి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా కమిటీ నుంచి మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఆ స్వామి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thanks.
ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు క్యూ పద్ధతిలో ఇట్లా వచ్చేసి తీర్థప్రసాదం తీసుకొని ఆంజనేయ స్వామి నుంచొని చేసుకొని తీర్థప్రసాదం తీసుకొని శేషవస్త్రాలు అక్కడ తీసుకున్నారు ఆంజనేయ స్వామి గుడిలో. మిగతా భక్తులందరూ కూడా ఈ వాళ్ళు అంతా లాక్ అయిపోయారు. వీళ్ళు ఎక్కడ బయటకు వెళ్ళడానికి వీల్లేదు, మీరు కూడా లోపల రావడానికి వీల్లేదు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ క్యూ ద్వారా వచ్చేస్తే ఇది అయిపోయింది, దీన్ని క్లోజ్ చేసి ఇక్కడ ఓపెన్ చేస్తాము. కాబట్టి మీరందరూ కూడా కొంచెం ఇబ్బంది అయినా మాకు సహకరించాలని చెప్పేసి వేడుకుంటున్నాను. జయ శ్రీమన్నారాయణ. పెద్దలు వెంకటేశ్వర గారు. కాబట్టి ఇదే విధంగా మీరు ఎప్పుడు కూడా మా గుడిని ఆదరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.